Bikshamgoud గారు, సరే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు నల్గొండ, ఖమ్మం, వరంగల్. ఇక్కడ ఒక బలమైన సామాజిక వర్గం అభ్యర్థి మ్యాండేట్ ఇచ్చారు పిఆర్టీలో. మరి ఈరోజు ఈ బహుజనం అంటే ఒక బీసీ కార్డు ఎక్కువ హైలైట్ చేస్తున్నారు. మీరు బీసీలో బలమైన నాయకులు, ఎంతో చరిష్మా ఉండి ఫాలోయింగ్ ఉన్నటువంటి నాయకులు మీరు. మరి ఇక్కడ ఒక సామాజిక వర్గాన్ని విస్మరించినట్టుగా అనిపించట్లేదా? మీరు దాన్ని ఎట్లా చూస్తున్నారు?
అనిపించింది.
ఉమ్,
ఎందుకంటే ఈడ స్టూడియోలో ఉన్న ఏదో చెప్పాలి అని కాదు, కానీ నా మనసులో అనిపించింది.
ఉమ్,
కానీ ఇక్కడ ప్రధాన కారకుడు మేము వందల మంది వేల మంది మా భుజాల మీద మోసి ఒక బహుజన బిడ్డ ఉండాలి, రాష్ట్ర స్థాయిలో ఉండాలి, ఎమ్మెల్సీ కావాలని కోరుకొని ఒక వ్యక్తిని పెట్టినాం.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ మిస్ఫైర్ అయింది. మేమందరం మిస్ఫైర్ అయిన బహుజనులు అందరూ. ఆయన ఆయన కూర్చోబెట్టింది ఎందుకు? నాలాంటి వాడో లేదా భిక్షంగౌడు పనికిరాడు, నాలాంటి ఒక బహుజనుల నుంచి ఒక కొన్ని కులాల నుంచి కొద్దిమందిని ఎంటర్టై ఎంకరేజ్ చేస్తే ఆయన తర్వాత కూడా వీళ్ళందరూ అందుబాటులో ఉండాలని ఆయన గ్రహించలే, గ్రహించి కాదు గ్రహించిండు.
ఉమ్, ఉమ్,
గ్రహించే ఆయన ఏం చేసిండంటే ఎక్కడ కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేయలే, ఏ బహుజన్ ఎంకరేజ్ చేయలే.
ఉమ్, ఉమ్,
ఈ ఈరోజు బహుజనుడు నేనే అని వస్తున్నాడు.
ఉమ్,
ఆ బాధల్లా నాకు అదే, నేను బహుజ నువ్వు బహుజనుడు ఎట్టయితావు?
ఉమ్, ఉమ్,
అసలు బహుజన్ ఆ పదం నీ నోటి నుంచి రావద్దు.
ఉమ్,
ఎందుకంటే ఆయన బహుజన్ అన్న పదం ఎన్నడూ వాడలే.
ఉమ్. ఆయన బీసీనే కదా, బీసీ నేతే కదా.
మీ నేను ఈ ఈ మధ్య బీసీ అన్న పదం నా ఎక్స్ఎమ్మెల్సీ గారి నోటి నుంచి నేను ఎన్నడూ వినలే.
ఆ.
ఈ మధ్య కాలంలో అంటున్నా.
ఉమ్,
నేను అప్పుడప్పుడు యూట్యూబ్ ఛానల్ చూస్తున్నా, బహుజనును బహుజన అంటుంటే అసలు షూట్ అయితే లేదు, ఇంకా వర్డ్ కూడా సరిగ్గా వస్తలేదు ఆయన దగ్గర నుంచి, అంటే ఇంకా ట్రైనింగ్ కాలే.
ఉమ్, ఉమ్,
కాబట్టి బహుజనులు బహుజనులు ఇంత కష్టపడ్డది మేము, చేసింది మేము. ఎందుకు చేసినామంటే ఇలా పిఆర్టీ అన్ని మా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో పనిచేస్తున్నప్పుడు మండల శాఖలలో ఒక ఒక గౌడు ఉండాలి, ఒక మున్నూరు కాపు ఉండాలి, ఒక మంగలి, చాకలి, కుమ్మరి, ఒక పద్మశాలి, ఒక యాదవ్, ఒక ఎస్సీ ఎస్టీలు ఉండాలని వందలాది మందిని నాయకత్వాలలో నేనున్నా.
ఉమ్,
ఎందుకున్నా అంటే అట్లా ఉండడం వల్లనే ఇలా ఒక సర్వసభ సమావేశం ఏర్పాటు అయిందంటే వేల మంది వచ్చేది సభలకు.
ఉమ్, ఉమ్.
రాజకీయ పార్టీలన్నీ కూడా కుళ్ళుకునేది, ఏందిరా ఒక పిఆర్టీ సభకు ఇంతమంది వస్తారు ఏంటంటే ఇన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు కాబట్టి కింద వాళ్ళు తీసుకొచ్చుకున్నారు.
అదే. అదే. ఉమ్,
దానికోసమే తప్ప ఇవాళ ప్రతి ఒక్కరు కూడా బహుజనుల నుంచి పెద్ద నాయకత్వం పిఆర్టీలా.
ఉమ్,
ఇలా బహుజనులు లేని నాయకత్వం ఎక్కడిది?
అదే అదే.
బహుజనుల నాయకత్వం బాగుంది, కానీ బహుజనులకు ఇవ్వలేదంటే కేవలం కారకుడు ఎక్స్ఎమ్మెల్సీ గారు పూల రవీందర్ గారు.
ఉమ్, ఉమ్,
ఇది ఫ్యాక్ట్. ఎందుకంటే ఆయన చేయాలి, ఆయన డెవలప్ చేయాలి, ఆయన పిలుచుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఎక్కడ కూడా ఏ అసలు ఆయన సిద్ధాంతం ఎట్లుంటుందంటే నేను దగ్గరుండి చూసిన. ఎందుకంటే మీరందరూ బీసీలారు ఉన్నారుగా, ఒక బీసీ నాయకుని ప్రధానమైన లక్షణం ఒకటే ఉండాలి, వాళ్ళందరూ కడుపు నిండితే, ఒకవేళ లేకుంటే నా కడుపు నిండింది అనుకోవాలి.
హ్మ్.
కానీ ఆయన లక్ష్యం ఏంటంటే, ఏయ్ నేను తిన్నా కదనా, నా కడుపు నిండింది కదా, ఊకోండి మీరు అని అట్లా అట్లా మేము చేసుకుంటూ వచ్చిండు.
హ్మ్. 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 హ్మ్.
అది కరెక్ట్ కాదని నా భావన.
అదే.
కాబట్టి ఇక బహుజనులు అన్నకు లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఇలా వస్తుంది భవిష్యత్తులో.
హ్మ్. హ్మ్.
ఇలా ఆలోచిస్తారు అందరూ.
అదే.
ఇలా మా మన పిఆర్టీ పెద్ద దిక్కులు మోహన్ రెడ్డి గారు కానీ, పేరు వెంకరెడ్డి గారు కానీ, ఇలా ఒక సై ఒక యువకుడు వచ్చిండు దామోదర్ రెడ్డి, పుల్గం దామోదర్ రెడ్డి.
హ్మ్. హ్మ్. దామోదర్. హ్మ్.
అతని చైతన్యం, అతని మాట చతురత, అతని బలం, అతని బలగం, అతని వాయిస్ చూస్తుంటే is a suitable person P R T U.
మాట అవును. హ్మ్. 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 yes. హ్మ్.
అటువంటి వ్యక్తులు ఇప్పుడు ఆలోచిస్తున్నారు.
అదే. అదే.
తప్పకుండా భవిష్యత్ మొత్తం అందరు కలిసి ఉండే విధంగానే తయారు కాబోతుంది. కానీ ఇప్పటికిప్పుడు బహుజనుని వస్తే మాత్రం అది జ మా బహుజనులు అయితే నమ్మం.
హ్మ్. ఓకే. భిక్షంగౌడ్ గారు, సరే ఇప్పుడు బీసీలంతా మీరు అంటున్నటువంటి బహుజన బహుజనులు కావచ్చు, బీసీ క్యాడర్ అంతా కూడా ఇప్పుడు పిఆర్టీయూ మ్యాండేట్ శ్రీపాల్ రెడ్డి కావచ్చు, అక్కడ వంగ మహేందర్ రెడ్డి గారు కావచ్చు, వీరంట వస్తారంటారా?
రెండు వందల శాతం రెండు వందల శాతం వస్తారు.
ఉమ్. ఏంటా నమ్మకం ఏంటి?
ఒక్క ఆయన ఎక్స్ఎమ్మెల్సీ చేసినాడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేసిండు, చాలా పదవులు అనుభవించిండు.
ఉమ్.
నల్గొండ జిల్లాలో మండల శాఖ నుంచి కూడా ఉన్నాయి కాబట్టి ఆయన బంధువులు కానీ ఆయన ప్రేమికులు కానీ కొద్దిమంది ఉండడం సత్యం.
ఉమ్.
ఎవరు లేరని నేను అనను, తప్పకుండా కొద్దిమంది ఉన్నారు. కానీ మెజార్టీ బహుజనులు మాత్రం నేను ఓన్ చేసుకున్నా నేను ఓన్ చేసుకున్నా నా భవిష్యత్తు కూడా చూస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎలా బహుజనం అంటే ఒక బహుజననే నువ్వు తల నరికేసినవే, ఒక బహుజన తల నరికేసి కేవలం మొండెం మాత్రం ఇచ్చి నాకున్న మంచితనంతో నాకున్న సైన్యంతో తిరిగి నేను ఇందులోకి వచ్చి నిలబడగలిగిన.
ఉమ్.
ఒకవేళ నిజంగా నేను ఇంట్లోకి రాకుంటే ఇంట్లోకి రా నా పరిస్థితి ఏంది?
ఉమ్.
ఏది లేదు.
ఉమ్.
నేను ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా శ్రీపాల్ రెడ్డి గ్రహించి భిక్షంగౌడ్ మీద లేని ఆరోపణలు పెట్టి లేని ఆరోపణలు పెట్టి ముద్రేసినావు కదా, ఆరోపణలు నిరూపించమన్నాడు.
ఉమ్. ఉమ్.
ఏం ఆరోపణలు ఉన్నాయా నా మీద చేసిన ఆరోపణలు? ఒక్కటి కూడా లేదు. కాబట్టి నా సస్పెన్షన్ ఎత్తేసి భిక్షంగౌడ్ మీద వచ్చిన ఆరోపణలను రుజువు కానందున నా సస్పెన్షన్ ఎత్తేసిండు.
ఉమ్. ఉమ్.
ఎత్తేసి నన్ను రెగ్యులర్ చేసుకుంటూ నన్ను కొనసాగిస్తూ అప్పుడు కూడా అడ్డం పడ్డాడు.
కొనసాగించు. ఉమ్. ఉమ్.
ఏమన్నాడు? భిక్షంగౌడ్ తిరిగి మళ్ళీ సంఘంలోకి వస్తున్నాడు.
ఉమ్.
అప్పుడు ఇప్పుడున్న జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఫణికుమార్ గారు, నారాయణ రెడ్డి వీళ్ళిద్దరిని రాజీనామా చేయమని తీసుకుపోయిండు ఆఫీస్కు.
ఉమ్. ఉమ్.
నిజంగా ప్రేమ ఉంటే, నిజంగా నువ్వు ఎమ్మెల్సీ ఆలోచన ఉంటే, అంటే నేను రావడం వల్ల నీకెందుకు రాజీనామా చేయమంటుండు వాళ్ళని, ఇక నీకు బహుజనం ఎక్కడిది?
ఉమ్. ఉమ్. అదే అదే.
నా బాధ అంతా అదే. సరే మంచో చెడో అయిపోయింది, నీ మీద శని ఉందో నా మీద శని ఉందో తెలియదు, జరిగింది, నేను బయట పంపినావు, ప్రశాంతంగా ఉండాలా.
ఉమ్. ఉమ్. <laughs>
బయటికి పోయి వేరే సంఘాలు పోయినా, వేరే సంఘంలో నిజంగా ఆ పిఆర్టీయు నేను తాపసు పోవాలని ఆలోచన ఉండే, కానీ పిఆర్టీయు నాలుగు అక్షరాలు ఏడ ఉన్నాయి, ప్రేమ అన్నావు ఇంతకుముందు పిచ్చి ఎందుకని, ఆ పిఆర్టీ అనేది పిఆర్టీ తెలంగాణలో పడది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
సరేలే అని చెప్పి పిఆర్టీ తెలంగాణ పోయినా అక్కడ కూడా కొద్దిమంది నాకు నిజంగా పుండెటి వెంకటరెడ్డి చెన్నై అని నాయకులు నిజంగా నన్ను కడుపులో పెట్టుకొని చూసారు.
ఉమ్. ఉమ్.
ఎంత ఆదరించారంటే వాళ్ళకు కూడా చెప్పపెట్టకుండా వచ్చిన ఇళ్ళకు మళ్ళీ ఎంత ఆదరించారు.
ఉమ్. ఉమ్. అదే.
ఆ సంఘాన్ని డెవలప్ చేసుకున్నారు. అక్కడ కూడా నన్ను నిలవలేదు, అక్కడ కూడా నన్ను నా మీద పోటీ చేయించారు, అక్కడ కూడా గెలిచిన, ఒక మూడు నెలలనే రాష్ట్రంలో గెలిచిన.
ఉమ్. రారు. హ్మ్. హ్మ్.
అంటే ఎటు తిరిగి అయినా నన్ను భిక్ష అంతే.
భిక్షం గౌడ్ కనుమరుగు కావాలి.
ఆ లక్ష్యమే, ఆ బాధే నన్ను ఇప్పటికీ గుర్తు చేసుకుంటే, నా భార్యను తీసుకొని గర్భగుడిలో పోయినా తప్పు చేయలేదని నా భార్య ఏడ్చింది.
ఓకే. హ్మ్. హ్మ్.
అసలు ఎన్నడూ ఆమె నన్ను పట్టించుకోదు, ఎన్నడూ పట్టించుకో, నేను ఎక్కడ పోతున్నా ఎడ తిరుగుతున్నా ఆమె తెలియదు.
అదే. అదే.
కానీ నా ఇంటికి వందల వేల మంది వస్తుంటారు, ప్రతి ఒక్కరు ఆమె చేతి నుంచి టీ తాగని తాగని టీచర్ లేడు.
హ్మ్.
ఆమె అసలు మా సారేంది ఏంది అని చెప్పి గర్భగుడిలో ప్రమాణం చేస్తే ఎవరన్నా ఒకరు పంపాలి.
హ్మ్.
శ్రీపాల్ రెడ్డి గారు వాళ్ళందరూ ఒక ఏవో పంపవేరు తెలుసుకోపారని, సా నా జిల్లాలో అడుగు పెట్టొద్దు, నా జిల్లాలో అడుగు పెట్టొద్దు.
హ్మ్. హ్మ్. కథ.
ఇవాళ నువ్వు బహుజనం పెట్ట, ఎంతో అంత బహుజనుడు అంటే శ్రీపాల్ రెడ్డే, ఎంతో అంత బహుజనుడు అంటే శ్రీపాల్ రెడ్డే.
యెస్. హ్మ్.
భిక్షంగౌడిని ఎంచిండు, చూసిండు, ఆ తప్పు చేయలేదని నిరూపించిండు.
హ్మ్.
నిరూపించి వస్తప్పుడు కూడా నువ్వు అడ్డం పడితే వాళ్ళు అన్నారు, ఎవరు నాతో నిన్నమని చెప్తారు, శ్రీ మన ఫణికుమారు నారాయణ రెడ్డి మమ్మల్ని రాజీనామా చేయమన్నారు అంటే మరి చేయపోయారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
భిక్షమన్న సోంటోడే పోతే ఆగలే సంఘంలో కూర్చోబెట్టి నేను పోగానే తెల్లారు పది మంది రెడీ నా కుర్చీ కూర్చుంటారన్నా, నీ దండం పెడతా మేము పోమని చెప్పారు. కాబట్టి బహుజనులు అందరూ తప్పనిసరిగా భిక్షంగౌడి మీద కానీ వందలాది మంది నాయకులు ఉండరు, వాళ్ళందరూ కూడా పిఆర్టీ సంఘాన్ని ఓన్ చేసుకోరు.
హ్మ్. అవును.
పిఆర్టీ సంఘాన్ని ఈసారి మోసం చేయడం సిద్ధంగా లేరు.
హ్మ్.
శ్రీపాల్ రెడ్డి ఉంటాడు, హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ అయ్యారు, మోసం చేయరు.
వంద శాతం. హ్మ్. హ్మ్.
బహుజనం అని నువ్వు వస్తున్నావంటే వాళ్ళు చూసిరు నీ చరిత్ర, గత చరిత్రకు చూస్తారు.
హ్మ్. హ్మ్.
నువ్వు గతంలో వందల మంది ఏమైనా చేసి ఉంటే ఏయ్ తప్పు చేస్తున్నావు భిక్షం, ఏమైనా అంత సేవ చేసినోడు ఇలా ఆయన మీద మోసం చేశారు, గెంటి వేసారు ఆయనను కూడా, ఆయన వచ్చి మళ్ళీ బహుజనులకు పెద్ద దిక్కులై నిలబడ్డాడు అని అంటే ఒక్క ఎగ్జాంపుల్ లేదు.
హ్మ్.
కాబట్టి బహుజనులు అందరూ పిఆర్టీ సైడే ఉన్నారు, ఇలాంటి అనుమానం లేదు.
హ్మ్.
ఎవరెవరో ఏదో చెప్పి వీడియో పెట్టి ఏ మీరు నేను చెప్తున్నా నేను చెప్తున్నా సంఘాలు గింగాలు కుజ్బీనాయి జాంతానాయి అన్నీ రాండి ఓటేయండి అంటే అంత పిచ్చోళ్ళు టీచర్లు వీళ్ళు.
హ్మ్. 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 అదే. అదే.
అంతేలే ఒక్క మాటకే వచ్చేసి మొత్తం బహుజనులు టకా టకా ఓటు గుత్తే ఈ సంఘాలు ఎందుకు శాస ఇలా పెద్ద పెద్ద సంఘాలు శాసిస్తున్నాయి.
అవును. హ్మ్.
ఇలా పిఆర్టీయూ, ఆ తర్వాత యూటీఎఫ్, ఆ తర్వాత తాప్, ఏపీటీఎఫ్, డిటిఎఫ్, ఎన్నో ఉపాధ్యాయ సంఘాలు ఎంతో సేవ చేసిన నాయకులు ఉండరు. వాళ్ళందరినీ ఒక్క మాటతో కొట్టేస్తున్న అయిపోయింది మొత్తం, కుదరదు అది. కొంత వ్యవస్థ ఇది. ఆ వ్యవస్థలో కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. సరే అలా పేర్లు చెప్పను కానీ మాట్లాడుతున్నారు.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.